Siddipet జిల్లా husnabad పట్టణంలోని కుంభవృష్టి వాన పడుతుంది. గత నాలుగు రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షం ఆకాశానికి చిల్లులు పడ్డట్టుగా దంచి కొడుతున్నాయి వానలు. వాగులు చెరువులు నిండి మత్తళ్ళు పరవళ్ళు తొక్కుతున్నాయి. ఓ పక్క రైతులు వర్షాలు పడుతున్నందుకు సంతోషించాలో, చేతికొచ్చిన పంట పొలాలు వరద తాకిడికి నిండా మునిగిపోయాయని ఏడవాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు రైతులు. అలాగే చెరువులు నిండి వాగులు పొంగి పొర్లుతున్నాయి. మత్స్యకారులు చేపలు పట్టే పనిలో నిమగ్నమయ్యారు. పలు రోడ్లన్నీ జలమయమై చెరువులుగా తలపిస్తున్నాయి. డ్రైనేజీల నుండి ఇళ్లలోకి నీరు చేరడంతో ఇంటిలోని సామాన్లు నీళ్ల తాకిడికి పైకి తేలుతున్నాయి. చిన్న చిన్న వ్యాపారస్తులకు, దుకాణదారులకు తీవ్ర నష్టం జరుగుతుంది. ఇలాగే వర్షాలు కురిస్తే పాములు తేలతో సహవాసం చేసే పరిస్థితి వస్తుందా అని ఆలోచిస్తున్నారు జనం. ఇక అధికారులు ప్రజల కొరకు ఎలాంటి జాగ్రత్త చర్యలు చేపడతారో వేచి చూడాలి. సిద్దిపేట జిల్లా husnabad పట్టణంలోని కుంభవృష్టి వాన పడుతుంది. గత నాలుగు రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షం ఆకాశానికి చిల్లులు పడ్డట్టుగా దంచి కొడుతున్నాయి వానలు. వాగులు చెరువులు నిండి మత్తళ్ళు పరవళ్ళు తొక్కుతున్నాయి. ఓ పక్క రైతులు వర్షాలు పడుతున్నందుకు సంతోషించాలో, చేతికొచ్చిన పంట పొలాలు వరద తాకిడికి నిండా మునిగిపోయాయని ఏడవాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు రైతులు. అలాగే చెరువులు నిండి వాగులు పొంగి పొర్లుతున్నాయి. మత్స్యకారులు చేపలు పట్టే పనిలో నిమగ్నమయ్యారు. పలు రోడ్లన్నీ జలమయమై చెరువులుగా తలపిస్తున్నాయి. డ్రైనేజీల నుండి ఇళ్లలోకి నీరు చేరడంతో ఇంటిలోని సామాన్లు నీళ్ల తాకిడికి పైకి తేలుతున్నాయి. చిన్న చిన్న వ్యాపారస్తులకు, దుకాణదారులకు తీవ్ర నష్టం జరుగుతుంది. ఇలాగే వర్షాలు కురిస్తే పాములు తేలతో సహవాసం చేసే పరిస్థితి వస్తుందా అని ఆలోచిస్తున్నారు జనం. ఇక అధికారులు ప్రజల కొరకు ఎలాంటి జాగ్రత్త చర్యలు చేపడతారో వేచి చూడాలి.